మేడ్చల్ మండలం సోమారం గ్రామంలో ముద్రా సంఘం ఆధ్వర్యంలో శ్రీ పెద్దమ్మ తల్లి సహిత ప్రతిష్ట మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి హాజరై ప్రత్యేక పూజలు చేశారు నేడు గురువారం శ్రీ పెద్దమ్మ తల్లి యంత్ర విగ్రహ ధ్వజ ప్రతిష్ఠతో పాటు పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు ఎమ్మెల్యే మల్లారెడ్డికి ముద్రా సంఘం ఆధ్వర్యంలో శాలువాలతో సన్మానించారు ఈ సందర్భంగా పూజారి ముద్రా సంఘం పెద్దలు మరియు మాజీ సోమవారం గ్రామ సర్పంచ్ కరుణాకర్ రెడ్డిలు మాట్లాడుతూ మూడవ తేదీ సోమవారం నుండి ప్రారంభమైన పూజా కార్యక్రమాలు ఏడవ తేదీ శుక్రవారం వరకు కొనసాగుతాయని తెలిపారు ప్రతిరోజు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని శుక్రవారం రోజున పోచమ్మ తల్లి బోనాలు గావు పట్టుట కార్యక్రమం ఉంటుందన్నారు ఆలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు దయానంద్ యాదవ్ ప్రధాన కార్యదర్శి సుదర్శన్ మాజీ గ్రంథాలయ చైర్మన్ భాస్కర్ యాదవ్ సీనియర్ నాయకులు రాజమల్లారెడ్డి భాగ్యారెడ్డి పార్టీకి నవీన్ రెడ్డి గౌడవెల్లి మాజీ సర్పంచ్ జగన్ రెడ్డిలతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు ఈ పెద్ద మతాల గురి ఏర్పాటు చేసుకోవాలని ఎన్నో కళలు కన్నాము ఆ కళ ఎన్ని రోజులకు నెరవేరినందుకు మేము అందరం సంతోషం వ్యక్తం చేస్తున్నాము ఇంటి కార్యక్రమానికి హాజరైన ప్రతి భక్తునికి ప్రతి పంతులు గారికి ప్రతి ఎమ్మెల్యే కానీ ప్రతి సర్పంచ్ కానీ అందరికీ మా ధన్యవాదాలు తెలుసుకుంటాం ఎన్నో రోజుల నుంచి మా బుద్ధిరాజుల చిరకాల కోరిక ఎప్పటికో ఎప్పుడు గుడి కట్టాలి పెద్దమ్మ గుడి కట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటారు అది అమ్మవారు ఈసారి మాకు కనుకరించింది మేము ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం ఈ రోజు కళా సహకారం అయినందుకు మాకు సహకరించిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ధన్యవాదాలు ముఖ్యంగా మా సోమవారం విలేజ్ ముద్ది రాజులందరూ కులం అందరూ ఒకటే పేదం అందరూ వచ్చి మంచిగా కష్టపడి మూడు రోజుల నుంచి ఎంతో కష్టపడి గుడి పండగ పండుగ ఈరోజు అంతేకాకుండా ఇక ముందు అయినా అటు ఇటువంటి ప్రోగ్రామ్స్ ఏమున్నా మేము అందరం మా విలేజర్స్ అందరం మా ముద్రాజులు మా యాదవ్స్ అందరు సోమవారం ప్రతి ఒక్కరు అందరు పేరు పేరున ధన్యవాదములు అందరు సహకరించినందుకు ఇలా ఇలానే ఇంత ముందు రోజుల ఇట్లానే మేము పనిచేయాలని కోరుకుంటున్నాం మన సోమవారం గ్రామము మేడ్చల్ మండలం జిల్లా గత మూడు రోజుల నుంచి అత్యంత వైభవపేతంగా కన్నుల పండుగగా గణపతి పూజ పుణ్యాహవాచనము జలాధివాస కార్యక్రమము మంగళవారం రోజు బుధవారము ధాన్యాదివాసము అమ్మవారి యొక్క చండీ హోమ కార్యక్రమము గురువారము ఉదయం నుండి గణపతి పూజ పుణ్యాహవాచనము గర్త ప్రాసాద సంస్కారంలో బలి పెద్దమ్మ ప్రాణప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతున్నది మరి ఎన్నో సంవత్సరాల నుండి అందరి కన్న కళలు నిజం చేస్తూ ఈరోజు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషములకు అమ్మవారు ప్రాణప్రతిష్ట గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారి అందరికీ కూడా దర్శనమిస్తుంది మరి కన్న తల్లి ఎలాగో పెద్దమ్మ తల్లి అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఒక పెద్దమ్మ తల్లి ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమము మహాపూర్ణాహుతి పృత్వీక్ సన్మానము మహదాశీర్వచన కార్యక్రమం కూడా జరిగింది కాబట్టి మరి భక్తులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు వాళ్ళందరికీ కూడా ఎక్కడా లేనటువంటి విధంగా ప్రతిరోజు ఇంతమంది అనేటువంటి సంఖ్య లేకుండా అందరికీ వచ్చినటువంటి భక్తులందరికీ వేల మందికి కూడా నిత్యాన్నదాన కార్యక్రమము ఈ రోజు వరకు కూడా అత్యంత వైభవపేతంగా జరుగుతుంది